సార్వత్రిక ఎన్నికలకు గడువు సమీపిస్తున్న వేళ తెలంగాణలో పర్యటించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా బీజేపీ నేతలకు దిశానిర్దేశం చేశారు. నేతలు కోల్డ్ వార్ ముగించి కలిసికట్టుగా పనిచేసి మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోవాలని సూటిగా చెప్పారు అమిత్ షా.
తెలంగాణ పర్యటనకు విచ్చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై పోస్ట్మార్టం చేపట్టారు. శంషాబాద్ నోవోటల్లో పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఆయన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై సమీక్షించారు. గతంలో కంటే స్థానాలు, ఓట్ షేర్ పర్సంటేజ్ పెరిగినప్పటికీ మెరుగైన ఫలితాలు రావాల్సిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మరింత మంచి ఫలితాలు సాధించాలని నేతలకు సూచించారు. బీజేపీ సీనియర్ నేతలు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్తో అమిత్ షా ప్రత్యేకంగా సమావేశమయ్యారు. నేతల మధ్య కోల్డ్ వార్ పై ఫోకస్ చేసిన నేపథ్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్టు తెలిసింది. పరస్పర విమర్శలు ఆపి పార్లమెంట్ ఎన్నికల్లో సమన్వయంతో పనిచేయాలని అమిత్ షా కోరారు. సిట్టింగ్ ఎంపీలకు అవే స్థానాల్లో మరోసారి పోటీ చేసే అవకాశం ఇచ్చినట్టు సమాచారం. కొంగరకలాన్లో జరిగిన పార్టీ రాష్ట్ర స్థాయి సమావేశంలోనూ బీజేపీ క్యాడర్లో జోష్ నింపారు అమిత్ షా. దూకుడుగా పనిచేయాలని పిలుపునిచ్చారాయన. మరోవైపు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు గెలుచుకుంటామని బీజేపీ సీనియర్ నేత ఈటల రాజేందర్ ధీమా వ్యక్తం చేశారు. పార్టీ ఎక్కడ ఆదేశించినా బరిలో దిగేందుకు సిద్ధమన్నారాయన.
రేపు 17 సీట్లలో భారతీయ జనతా పార్టీ ఫైట్ చేస్తుంది, తన సత్తా చాటుతుంది, నరేంద్ర మోడీ గారికి అండగా నిలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితులలో తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ గెలిచి తీరవలసిందే. ఇది ఎజెండా. పార్టీ అధిష్టానం చెప్తే ఎక్కడ నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి చేస్తాం.
కాంగ్రెస్ తరఫున సోనియా సహా ఎవరు పోటీ చేసినా ఓడిస్తామన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్.
మా కార్యకర్తలు మోదీ గారి చరిస్మాతో సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ ఎవరు వారు బరిలోకి దించినా కేసీఆర్నే చిత్తు చిత్తుగా ఓడించిన చరిత్ర, కాబోయే ముఖ్యమంత్రిని గత ముఖ్యమంత్రి ఓడించిన చరిత్ర బీజేపీ కార్యకర్త దక్కింది. సోనియా గాంధీ కాదు ఇంకెవరు నిలబడ్డా మా కార్యకర్తలే ఖచ్చితంగా. అది మెదక్ కానీ జహీరాబాద్ కానీ ఏ సీట్ అయినా బీజేపీ గెలుపు ఖాయం.
పర్యటనలో భాగంగా అమిత్ షా చార్మినార్ దగ్గరున్న భాగ్యలక్ష్మి ఆలయాన్ని సందర్శించారు.